నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో గల వేంపెంట నిప్పుల వాగుకు సంబంధించినటువంటి ఈ ర్యాంపు దగ్గర మనం BSP పార్టీ తరఫున పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ నిప్పుల వాగు ఆధారంగా చేసుకొని దాదాపుగా వందల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఇక్కడ ఈ నిప్పుల వాగు నీళ్లతోని మోటార్లతో కొట్టుకొని దాదాపు వందల ఎకరాలు రైతులు పండించే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అయితే ఎస్విపి కన్స్ట్రక్షన్ వారు ఈ నిప్పుల వాగు గుండా ఏదైతే రైతులు పండించుకునే పంటలు ఏదైతే పైప్ లైన్లు ఉన్నాయో పైప్ లైన్ తీసేసి పూర్తిగా దాదాపుగా కరెంటు తగిలే విధంగా ర్యాంపును అతిపెద్దగా వేసి కనీసం రైతులు వేసుకున్నటువంటి పైపుల సందులు విడసకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఒకే రకంగా చెప్తున్నాం, వాళ్ళు వివక్షతతోని ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పొలాలకు అతి సమీపంలో ఉన్నటువంటి దాంట్లోనే ర్యాంప్ వేస్తున్నారు. కానీ ఏదైతే రాజకీయ అండదండలు ఉండి రాజకీయ నాయకుల పొలాల దగ్గర మాత్రం ర్యాంపు నిడ్చకుండా వాళ్ళ పొలాలు బాగా సస్యశ్యామలంగా పండించుకోవాలని చెప్పేసి ర్యాంప్ ఇడ్చలేని పరిస్థితి అక్కడ. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పండించుకునే పంటలు దాదాపుగా 50-60 ఎకరాలు ఈరోజు ఎండిపోయే పరిస్థితి కూడా కనపడతా ఉంది. అయినా కూడా ఎస్విపి కన్స్ట్రక్షన్ వాళ్ళు వివక్షతతో ఎస్సీ, ఎస్టీ, బీసీల పొలాల దగ్గరనే అతిపెద్ద ర్యాంప్ వేసి దాదాపు కరెంటు కూడా ఈరోజు చేతికందే పరిస్థితి కనపడుతుంది. అయినా కూడా చెల్లించకుండా ర్యాంప్ వేసి రైతులు నష్టం వచ్చే పరిస్థితి కాబట్టి వెంటనే ఎస్విపిఎస్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఈ ర్యాంపును తొలగించి అక్కడక్కడ రైతుల పొలాల దగ్గర సందులు ఇడిచిపెట్టి ఏదైతే పైప్ లైన్ వేసుకునే విధంగా సందులు ఇడిచిపెట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలపై జిల్లా కలెక్టర్ రేపు ఖచ్చితంగా లేదంటే డివిజనల్ అధికారి ఆర్డీఓ దగ్గర కూడా మేము ధర్నా కార్యక్రమం పెట్టి ఈ విషయాన్ని వాగును చేతుకునే వరకు రైతులతో పోరాటం చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు స్వాములు, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్. నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో గల వేంపెంట నిప్పుల వాగుకు సంబంధించినటువంటి ఈ ర్యాంపు దగ్గర మనం BSP పార్టీ తరఫున పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ నిప్పుల వాగు ఆధారంగా చేసుకొని దాదాపుగా వందల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఇక్కడ ఈ నిప్పుల వాగు నీళ్లతోని మోటార్లతో కొట్టుకొని దాదాపు వందల ఎకరాలు రైతులు పండించే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అయితే ఎస్విపి కన్స్ట్రక్షన్ వారు ఈ నిప్పుల వాగు గుండా ఏదైతే రైతులు పండించుకునే పంటలు ఏదైతే పైప్ లైన్లు ఉన్నాయో పైప్ లైన్ తీసేసి పూర్తిగా దాదాపుగా కరెంటు తగిలే విధంగా ర్యాంపును అతిపెద్దగా వేసి కనీసం రైతులు వేసుకున్నటువంటి పైపుల సందులు విడసకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఒకే రకంగా చెప్తున్నాం, వాళ్ళు వివక్షతతో ఓన్లీ పొలాలకు అతి సమీపంలో ఉన్నటువంటి దాంట్లోనే ర్యాంప్ వేస్తున్నారు. కానీ ఏదైతే రాజకీయ అండదండలు ఉండి రాజకీయ నాయకుల పొలాల దగ్గర మాత్రం ర్యాంపులు ఇచ్చకుండా వాళ్ళ పొలాలు బాగా సస్యశ్యామలంగా పండించుకోవాలని చెప్పేసి ర్యాంప్ ఇడ్చలేని పరిస్థితి అక్కడ. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పండించుకునే పంటలు దాదాపుగా 50-60 ఎకరాలు ఈరోజు ఎండిపోయే పరిస్థితి కూడా కనపడతా ఉంది. అయినా కూడా ఎస్వీపీ కన్స్ట్రక్షన్ వాళ్ళు వివక్షతతో ఎస్సీ, ఎస్టీ, బీసీల పొలాల దగ్గరనే అతిపెద్ద ర్యాంప్ వేసి దాదాపు కరెంటు కూడా ఈరోజు చేతికి అందని పరిస్థితి కనపడుతుంది. అయినా కూడా రైతులు నష్టపోతున్నారు కాబట్టి వెంటనే ఎస్వీపీ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఈ ర్యాంపు తొలగించి అక్కడక్కడ రైతుల పొలాల దగ్గర సందులు ఇడిచిపెట్టి ఏదైతే పైప్ లైన్ వేసుకునే విధంగా సందులు ఇడిచిపెట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయాలపై జిల్లా కలెక్టర్ తరఫున లేదంటే మండల అధికారి ఆర్డీఓ దగ్గర కూడా మేము ధర్నా కార్యక్రమం పెట్టి ఈ విషయాన్ని బహుజన సమాజ్ పార్టీ తరఫున.